Pirjadiguda సాయి మందిరంలో పలు ఉపాలయాలున్నాయి. ఈ ఉపాలయాలలో పలు దేవతామూర్తులు కొలువుదీరి నిత్య పూజాది కైంకర్యాల్ని అందుకుంటున్నారు. సర్వేశ్వరుడు, వెంకటేశ్వరుడు, మహాలక్ష్మీదేవి, పంచముఖ ఆంజనేయస్వామి ఆలయాల్ని భక్తులు దర్శించుకుని తరిస్తారు.
వర్ణరంజితమైన ఈ మందిర సముదాయంలో సాయి మందిరంతో పాటు పలు ఇతర ఆలయాలు కూడా ఉన్నాయి. సర్వం శివమయం జగత్. ఈ సృష్టి అంతా శివస్వరూపం. అణువణువునా శివతత్వం ఉన్న ఈ సకల చరాచర జగత్తులో శివారాధనే ముక్తిపథ సోపానమని శివపురాణ కథనం. భక్తుల సౌకర్యార్థం ఈ మందిరంలో శివాలయం ప్రత్యేకంగా అమరి ఉంది. సాయి మందిరానికి ఎడమవైపున ప్రత్యేకంగా ఉన్న ఈ శివాలయ ముఖమంటపంలో గణపతి, శివపార్వతులు, కుమారస్వామి ప్రతిమలు గోచరమవుతాయి. గర్భాలయంలో ధవళ కాంతుల్ని విరజిమ్మే స్ఫటికలింగం దివ్య తేజోమయంగా గోచరమవుతుంది.
న చ ప్రాణసంజ్ఞో న వై పంచవాయుః న వా సప్తధాతుర్న వా
లింగాకృతికి కుడివైపు త్రిశూలం భాసిల్లుతుంది. స్ఫటిక శివలింగంగా గోచరమయ్యే ఈ సర్వేశ్వరుడి స్ఫటిక లింగాకృతిని పూజిస్తే విశేష ఫలితాలు సిద్ధిస్తాయి.
శివోహం శివోహం చిదానందరూప శివోహం శివోహం.
స్ఫటికలింగాన్ని అభిషేకించడం వల్ల, పూజించడం వల్ల ఐశ్వర్య సిద్ధి ఏర్పడుతుంది. గర్భాలయంలో లింగాకృతి ముంగిట సర్వమంగళాదేవి మూర్తి, ఉత్సవ విగ్రహాలుగా శివపార్వతులు నెలకొని ఉంటారు. వినా వెంకటేశం ననాథో ననాథః. వెంకటేశ్వరానుగ్రహం పొందినవారు ధన్యాత్ములు, భాగ్యవంతులు. ఎక్కడ ఓం నమో వెంకటేశాయ అనే నామం ప్రతిధ్వనిస్తుందో అక్కడ సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. భక్త సులభుడైన స్వామి గర్భాలయంలో స్థానక భంగిమలో సర్వాలంకారయుక్తంగా శోభిల్లుతాడు. కటి వరద అభయ హస్తాలతో భక్త జనోద్ధరణ అనే దీక్షా కంకణబద్ధుడై దర్శనమిస్తాడు.
ప్రతి శనివారం శ్రీవారికి ఇక్కడ విశేష పూజాధికాల్ని నిర్వహిస్తారు. వైష్ణవ సంబంధిత పర్వదినాల్ని ఇక్కడ వైభవోపేతంగా నిర్వహిస్తారు.
హరి అచ్యుతాయని ఆడరే, పురుషోత్తమాయని పొగడరే, పరమ పురుషాయని పలుకరే.